నమస్తే అండి. ముందుగా వచ్చేసరికి మన అడ్రస్ వచ్చేసరికి వాసి కాంప్లెక్స్ అండి. గుంటూరు వాసి కాంప్లెక్స్, షాప్ నెంబర్ మూడు వందల ఏడు, మూడు వందల ఎనిమిది అనమాట. మనది ఇంకొకటి సిటీ మార్కెట్లో షాప్ ఉంది, అది వచ్చేసరికి పదిహేడు, పద్దెనిమిది. ఇప్పుడు వచ్చేసరికి కంప్లీట్ క్యాటలాగ్ కలెక్షన్ అండి. రీసెలర్స్కి the best ఆప్షన్లో అనేది కొత్త డిజైన్స్ తీసుకొని వచ్చాను. మీకు అన్నీ కూడా బ్రాండెడ్ ఎఫ్ఓర్యూ బ్రాండెడ్లో వస్తాయి అనమాట. ఈ విధంగా వస్తుంది మీకు క్యాటలాగ్ అనేది. ఎయిట్ కలర్ చార్ట్ వస్తుందండి. ఇదిగోండి, కలర్ కాంబినేషన్ చూసుకోండి, ఫ్లవర్స్ వస్తుంది. కింద వచ్చేసరికి మీకు బ్యూటిఫుల్గా గ్యాప్ బార్డర్ టైప్లో వస్తుంది, మీకు నిలువు గ్యాప్ బార్డర్ అనమాట.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పల్లో పార్ట్ అనేది ఈ విధంగా వస్తుందండి.
శారీ మొత్తం కూడా మనకి పళ్ళు అండ్ శారీ ఆల్ ఓవర్ మొత్తం డిజిటల్ ఫ్లవర్స్ వస్తాయి.
ఈ విధంగా వస్తుంది. మీరు కింద చూసుకుంటే ఓపెన్, ఇదిగోండి బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. మీకు ఈ విధంగా ఇది వచ్చేసరికి పాయిల్ ప్రింటో షిమ్మర్ ప్రింటో కాదండి, ఒరిజినల్ మీకు జెరీ టైప్లో వస్తుంది, సిల్వర్ జెరీ అన్నమాట.
Okay, thread వీవింగ్.
పల్లో పాట పల్లో ఈ విధంగా వస్తుందండి. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇదంతా కొత్త కలెక్షన్ అండి, ఎవరు మిస్ అవద్దు. రీసేలర్స్ అనేది ది పెట్టు అంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం అనేది వస్తుంది. క్వాలిటీ మటుకు పర్ఫెక్ట్గా ఉంటుందండి, కటింగ్ కానీ క్వాలిటీ కానీ.
Okay,
ఎందుకంటే మనం అమ్మే అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్స్. మీకు బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది.
ఓకే,
మీకు వీటిలో ఎయిట్ కలర్ చార్ట్ అనేది వస్తుందండి.
మనకి ఎఫ్ఓయు బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ అనమాట. మనకి ఎయిట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఒకసారి షాప్ అడ్రస్ చెప్దామా? షాప్
షాప్ అడ్రస్ వచ్చేసరికి ఇప్పుడు మనం వాసి కాంప్లెక్స్ ఇస్తున్నామండి. వాసి కాంప్లెక్స్లో వచ్చేసరికి మూడు వందల ఏడు, మూడు వందల ఎనిమిది ఏడో లైన్లో వస్తే మీకు రైట్ సైడ్ ఉంటుంది. రైట్ సైడ్లో చివరి షాపు. మీకు ఏమన్నా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా షాప్ టైమింగ్స్ కానీ లేదంటే ఇంకా వేరే ఏది ఏది కావాలన్నా కూడా మీకు పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్ చెప్తే నెంబర్స్ కాల్ చేశారంటే మేము మీకు వివరం అనేది చూపిస్తాము.
ఓకే ఓకే,
వీటిలో ఎయిట్ కలర్ చార్ట్ అండి. ఎయిట్ కలర్ చార్ట్ కూడా చూసుకోండి.
సో మనకి క్యాటలాగ్ అనేది ఒకసారి గమనిద్దాము. ఎయిట్ కలర్స్ కూడా కట్టుకుంటే ఇలా ఉంటాయి అనమాట. మనకి సెల్ఫ్ కలర్ బ్లౌజే వస్తుందండి. సో ఎయిట్ కలర్స్ కూడా మీరు నచ్చి నాచు గ్రీన్, అలానే మనకు వచ్చరికి ఎలిఫెంట్ గ్రే, అలానే నెమలిపించం కలర్, వైలెట్ షేడ్ అండ్ బొట్టు మెరూన్ కలర్, పాచి గ్రీన్, నావీ బ్లూ అండ్ బచ్చల పండు అనమాట. ఆల్రెడీ వన్ శారీ అనేది ఓపెన్ చేసాము. మనకి ప్రైస్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేసరికి మీకు కేవలం ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఎందుకంటే మీకు మెయిన్ గుర్తుంచుకోండి, అందరూ కాటన్స్ చాలా మంది యూస్ చేసేసారు, ఇంకా సమ్మర్ వచ్చేసింది అనుకుంటున్నారు. బట్ మీకు వాషబుల్ కూడా ఇప్పుడు చాలా ఇంపార్టెంట్, అందుకనే క్యాటలాగ్స్ అనేవి చూపిస్తున్నాను అనమాట.
క్యాటలాగ్ లో కూడా మనకి ఫుల్ వాషబుల్ ఐటమ్ అనేది చూపిస్తున్నాము. సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి five forty nine rupees.
Five forty nine rupees ఉంది. సింగిల్ తీసుకుంటే మనకు ప్లస్ ఫిఫ్టీ అనేది యాడ్ అవుతుంది.
Okay okay
ఇంకొకటి మెయిన్ రీసెలర్స్గా గమనించేది అంటే హాఫ్ తీసుకున్నా కూడా మీకు అదే చార్ట్ అనేది ఇస్తానండి. మీరు ఇందులో ఐటెం కలుపుకుంటే మళ్ళీ ఇదే నాలుగు తీసుకొని నాన్న తగ్గి అంటే అలా కాదు, ఐటెం కలుపుకోండి. రీసెలర్స్కి the full support అనేది ఉంటుంది మా దగ్గర నుంచి, ఎవరు మిస్ అవుద్ది ఐటెం అనేది.
okay
ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ కలెక్షన్ అండి, గ్యాప్ బార్డర్ టైప్లో వస్తుంది. మీకు ఈ విధంగా గ్యాప్ బార్డర్ అనేది వస్తుందండి. ఇదంతా కూడా పాయల్ ప్రింట్ టైప్లో వస్తుంది. మీకు శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ ఎందుకు ఓపెన్ చేస్తున్నా అంటే మెయిన్ రీజను మీరు అందరూ కూడా కలెక్షన్ అనేది క్లారిటీగా చూస్తారేనండి. హోల్సేల్ శారీస్ ఎవరు ఓపెన్ చేయరు, బట్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు.
ఓకే
ఈ విధంగా అనేది వస్తుంది పాయల్ టైప్లో. మీకు ఇది కూడా డిజైన్ కూడా చాలా చాలా బాగుంటుందండి.
మొత్తం కూడా మనకి ఫ్లవర్ బంచెస్ అలానే మనకి చెక్స్ టైప్ అయితే వచ్చిందనమాట. టూ సైడ్స్ బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుంది. అండ్ మనకి సెల్ఫ్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ కంపెనీ ఐటమ్ అయితే ఉంటుందన్నమాట.
అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
ఓకే.
సేమ్ ఇది కూడా అదే రేట్ అండి, ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే హోల్సేల్ ప్రైస్. మీరు విడిగా తీసుకున్న వాళ్ళైతే సింగిల్ తీసుకుంటే మనకు ఫిఫ్టీ రూపీస్ అనేది యాడ్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఇంకొకటి సింగిల్ ప్రైస్, సింగిల్ ఆప్షన్ అనేది ఆప్షనే అండి. ఎందుకంటే మేము హోల్సేల్ సెట్ వైజ్ ఇచ్చేసింగా సింగిల్ మిగిలితేనే చూపిస్తాం అనమాట. సో వీటిలో కూడా మీరు సెట్ వైజ్ హాఫ్ తీసుకోవచ్చు, ఫుల్ తీసుకున్నా కూడా మీకు ఫైవ్ ఫైవ్ ఫార్టీ నైన్ రూపీసే పడుతుంది.
ఓకే.
ఇప్పుడు వచ్చేది నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వైట్ స్పెషల్ అనమాట. అన్నీ కూడా వైట్ మీద కలర్స్ ఫ్లవర్స్ వస్తాయి. ఆల్ ఓవర్ డిజైన్ టైప్లో వస్తుంది. కింద వచ్చేసరికి సాటిన్ బార్డర్ వస్తుంది. మీకు ఇదిగోండి ఈ లైన్స్ ఉన్నాయి చూసారా, ఈ లైన్స్ అనేవి శారీ మొత్తం కూడా వస్తుంది.
ఓకే.
మీకు కింద వచ్చేసరికి లైన్స్ చిన్న లైన్స్ తో సాటిన్ పట్టి వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా వైట్ స్పెషల్, చాలా అంటే చాలా బాగుంటుందండి ఐటమ్ మటుకు.
చాలా బాగుంది. చాలా హెవీ క్వాలిటీ ఉందండి. మనకి వైట్ స్పెషల్లో చాలా different collection.
ఈ విధంగా వస్తుంది.
And flower bunches అయితే మనకి శారీ మొత్తం అలానే బ్యాక్గ్రౌండ్ లైన్స్ అయితే ఇచ్చారనమాట.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజ్
బ్లౌజ్ కూడా మీకు ఇది వస్తుంది. క్వాలిటీ మటుకు చాలా అంటే చాలా స్మూత్ గా వస్తుందండి.
చాలా బాగుంది క్వాలిటీ మాత్రం, అసలు ఫుల్ వాషబుల్ అసలు.
అండ్ దీనిలో కలర్ చార్ట్ చూసుకుంటే ఎయిట్ వస్తాయి. ఎయిట్ కూడా చూపిస్తాను.
ఎయిట్ కలర్ చార్ట్ కూడా ఒకసారి క్యాట్లాగ్ పిక్లు అయితే వాచ్ చేద్దామండి. నెమలి పింఛం కలర్, అలానే మనం ఓపెన్ చేసిన బచ్చల పండు, బాటిల్ గ్రీన్, అలానే మనకి coffee colour and Krishna blue colour, అలాగే మనకి mehndi green, red, sky blue, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట. శారీస్ అన్ని కూడాను మనకి సెట్ వైజ్ వచ్చేసరికి మనకి ఎయిట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. ప్రైస్ ఎలా పడుతుంది ఇప్పుడు?
ఇవి వచ్చేసరికి కేవలం ఫోర్ ఫిఫ్టీ నైన్ అండి, యాభై తొమ్మిది రూపాయలు.
నాలుగు వందల ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుంది.
Four fifty nine rupees wholesale price.
Okay.
మీకు వీటిలో నాలుగు తీసుకున్నా కూడా సేమ్ అలాగే వస్తుంది,
ఓకే ఓకే సో వీటిలో సెట్ వైజ్లో నాలుగు తీసుకున్నా కూడా సేమ్ అదే ప్రైస్.
సేమ్ ప్రైస్ అదే వస్తుంది,
ఇప్పుడు మనం చూపించే ప్రతి కలెక్షన్లో కూడా హాఫ్ హాఫ్ సెట్ తీసుకుంటే అదే ప్రైస్ అయితే ఇస్తారనమాట.
అదే ప్రైస్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి సిల్వర్ బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం కూడా సిల్వర్ బార్డర్ పైన కింద అనేది వస్తుంది. ఫ్లవర్స్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసరికి మీకు ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి, ఐదు యాభై.
ఐదు యాభై.
అండ్ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది.
మనకి డైలీ వేర్ అయినా కూడా సమ్మర్కి మనకి స్మూత్గా ఉండే ఫ్యాబ్రిక్ అండి. మనకు వచ్చరికి డబల్ జార్జెట్ అయితే ఉంటుంది. అండ్ పళ్ళు పార్ట్, సో పళ్ళు కూడా హైలైట్.
పల్లో పాటు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ అనమాట.
దీంట్లో వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ వస్తుందండి.
శారీ మొత్తము. ఓకే, శారీ ఓపెన్ చేద్దాం ఒకసారి. ఓకే, శారీ మొత్తం కూడా
ఇదిగోండి శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది.
అన్నీ కూడా మీకు క్యాటలాగ్ ఐటమ్, బ్రాండెడ్ కంపెనీ చూపిస్తున్నామండి. ప్రతి సెట్లో కూడా మనకి ఎయిట్ టు సిక్స్ కలర్స్ అయితే ఉంటాయన్నమాట. And sari with బ్లౌజ్, కింద బార్డర్ కూడా మీకు ఇలా వచ్చేస్తుంది.
and blouse చూసుకుంటే ఈ విధంగా వస్తుంది.
సో వీటిలో కలర్ చార్ట్ అయితే చూద్దాం. అన్ని కూడా మనకి పేస్టీ కలర్స్ అయితే ఉంటాయండి.
సిక్స్ కలర్ చార్ట్ వస్తుందండి.
ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది.
ఫైవ్ ఫార్టీ నైన్ rupees.
కలర్ చార్ట్ కూడా ఒకసారి గమనించండి, సిక్స్ కలర్ చార్ట్ ఉంటుంది.
క్యాషెట్ లాగా వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు ఫ్యాన్సీ డిజైనర్ ఐటమ్స్ అనమాట. మీకు కింద పట్టు స్టైల్ బార్డర్ టైప్లో వస్తుంది. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ ఐటమ్.
మీకు ఈ విధంగా వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మన దగ్గర హోల్సేల్లో రేట్ అనేది చాలా వేరియేషన్ ఉంటుంది హోల్సేల్కి రిటైల్కి.
ఓకే.
వీటన్ని కూడా థౌజండ్ అబోవ్ ఉంటాయి అన్నమాట బయట.
ఇవన్నీ కూడా మనకి ఇలా చూస్తున్నారు కదా, క్యాట్లాగ్ బుక్ అనేది వస్తుందండి. మనకి బుక్ వస్తుంది, అలా వస్తుందంటే మనకి హెవీ బ్రాండెడ్ కంపెనీ వస్తుంది అనమాట. మీకు వచ్చేటప్పటికి చాలా క్వాలిటీ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కానీ మనకి కలెక్షన్ కానీ డిజైన్ కానీ చాలా కొత్తగా ఉంటాయి అనమాట. అండ్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి మనకి మీడియం బార్డర్, మొత్తం కూడా జరీ బార్డర్ అయితే ఇచ్చేసారు. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు
అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి.
పళ్ళు అండ్ మనకి ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది ఇది?
పళ్ళు అనేది ఇది వచ్చేసరికి లెనిన్ టసర్ టైప్లో వస్తుందండి.
Okay, linen style.
మీకు మెయిన్ ఏంటంటే హ్యాండ్లూమ్ ఐటమ్, ఎక్కడా కూడా మీకు కలర్ పోవడం కానీ షింక్ అవడం కానీ అస్సలు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనమాట. వీటిలో ఏముండదు, ఎందుకంటే ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఫిట్టింగ్, బ్రాండెడ్ కటింగ్ అనేది వస్తుంది.
Okay okay ఓకే.
మీకు వీటిలోనే బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ బార్డర్ ఏది వచ్చిందో బ్లౌజ్ అది అలా వస్తుంది అనమాట.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా డిఫరెంట్గా లెహేరియా ప్యాటర్న్ టైప్ వస్తుంది అనమాట.
మీకు క్యాట్లాగ్ చూపించా కదా, సేమ్ అలాగే వస్తుంది.
ఓకే,
మీకు ఎవరైనా వీటిలో క్యాట్లాగ్ ఫొటోస్ కావాలన్నా కూడా నేను పెడతాను, ఎందుకంటే కస్టమరు చాలా మంది కూడా అడుగుతున్నారు అనమాట మనల్ని ఫొటోస్ టైప్లో అలా పెట్టండి అన్న అని.
తప్పకుండా.
అన్నీ ఓపెన్ చేసి చూపించలేము కాబట్టి ఫొటోస్ అయితే పెడతామండి.
ఓకే ఓకే. మనకి డిజైన్ కి ప్రతి క్యాట్లాగ్ ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నామండి. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి ప్రతిదీ కూడా డిజైనర్ పీస్ అన్నమాట. మనకి ఉన్న కలర్స్ అన్ని కూడాను మనకి ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. బార్డర్ కాన్సెప్ట్ కూడా మారిపోతుంది అనమాట. మొత్తం కూడా మనకి వీటిలో వచ్చేసరికి one two three four five six seven eight nine colour chart అయితే వస్తుంది.
nine colours వస్తాయి.
నైన్ కలర్స్ కూడా మనకి చాలా బాగుంది.
సో కలర్ చార్ట్ చూసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
అండ్ ఒక్కసారి మనం బుక్ కూడా చూపిద్దాము. క్యాట్లాగ్ బుక్ కట్టుకుంటే ఎలా ఉంటుందో కూడా చూడొచ్చు మీరు.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇలా వస్తుంది. నైన్ కలర్స్ ఇలా వస్తాయండి,
ఓకే, నైన్ కలర్ చార్ట్ కూడా మీరు ఒక్కొక్కటి చూడండి. మనం ఓపెన్ చేసిన శారీ వచ్చేసరికి ఇదనమాట. మనకి స్కై బ్లూ పింక్ కలర్ వస్తుంది. అలానే ఎల్లో అండ్ కనకాంబరం కలర్, అలానే మనకు వచ్చేసరికి లక్స్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది అనమాట. And yellow and mango green shade, అలానే మనకి ఆనియన్ పింక్ కలర్ కి రామా గ్రీన్ కలర్, చాలా బాగున్నాయి అన్ని కూడాను. ప్యారెట్ గ్రీన్ కి ఆరెంజ్, అలానే మనకు వచ్చేసరికి పింక్ కలర్ కి నావీ బ్లూ షేడ్. ఇవన్నీ కూడా మనకి nine nine colours nine designs వస్తాయి అనమాట.
నైన్ డిజైన్స్ అనమాట.
ఓకే, మనకి ప్రైస్ ఎలా పడుతుంది?
ఇవి వచ్చేసరికి కేవలం సిక్స్ ట్వంటీ నైన్ రూపీస్ అండి హోల్సేల్ ప్రైస్.
ఆరు వందల ముప్పై ఇరవై తొమ్మిది రూపాయలు, sorry six Thirty.
ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు wholesale price. Wholesale price వచ్చేసరికి ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. సింగిల్ తీసుకుంటే ప్లస్ ఫిఫ్టీ అనేది యాడ్ అవుతుంది. ఇవన్నీ కూడా మీకు హ్యాండ్లూమ్ ఐటమ్ అండి. ఎందుకంటే ఇంత రేట్ ఉండేది ఫ్యాబ్రిక్ మీకు సమ్మర్, ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్లో కాటన్ కట్టి చాలా మంది బోర్ కొట్టేసినట్టు ఉండిద్ది. సో ఇవి గనక మీకు సమ్మర్లోనే పార్టీ వేర్ వేసుకుని వెళ్ళిపోవచ్చు. అంటే ఏదైనా చిన్న ఫంక్షన్స్ కానీ వేటికైనా సరే పార్టీ వేర్ వేసుకు వెళ్ళిపోవచ్చు అనమాట.
కొంచెం పార్టీ వేర్ కలెక్షన్గా.
మనం ఇంత డిఫరెంట్గా ఇంత వేరియేషన్గా అమ్ముతుంది ఏంటంటే మెయిన్ హోల్సేల్ కాబట్టి మీరు సెట్ వేసి తీసుకుంటే మీకు మనం ఇచ్చే ఇదే ప్రాఫిట్ మీకు బయట మీరు షోరూమ్స్లో కానీ ఎక్కడ అమ్మలేని రేట్ అనేది మీరు అమ్మొచ్చు.
ఓకే,
సో ఎవరు మిస్ అవ్వద్దండి. ఈ ఐటమ్ మటుకు చాలా అంటే చాలా బాగుంటుంది. దీనిలోనే నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి అండి మీకు ప్యూర్ డిజిటల్ సిల్వర్ పట్టుతో పాటు లెనిన్ అనేది వస్తుందండి. ఒరిజినల్ లెనిన్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అనమాట.
ఓకే.
మీరు డిజైన్స్ చూసుకుంటే కనుక ఈ విధంగా వస్తాయండి. ఇవన్నీ కూడా క్యాటలాగ్ డిజైన్స్, ఎందుకంటే ఇవి ఓపెన్ చేయడం కుదరదు. సో అందుకని చెప్పి మీకు క్యాటలాగ్ చూపిస్తున్నాను అనమాట.
అవును, మనకి ఎప్పుడు క్రేజ్ తగ్గని కలెక్షన్ అండి. మనకి వన్ ఆఫ్ the collection అనమాట. మీకు ఇది కూడా మనకి క్యాటలాగ్ ఐటమ్ వస్తుంది. ప్రతిదీ కూడా మనకి బ్రాండెడ్ కంపెనీతో హెవీ క్వాలిటీతో అయితే ఉంటుంది అనమాట శారీ అనేది. ఇలా మనకి ఒక్కొక్క కలర్, ఒక్కొక్క శారీ, ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. మనకి వీటిలో ఎన్ని కలర్స్ వచ్చాయి దుర్గా? వీటిల్లో Nine colour chart అయితే వచ్చాయి.
దీంట్లో వచ్చేసరికి నైన్ కలర్స్ వస్తాయండి. nine కలర్ చార్ట్ అనమాట.
ఓకే ఓకే
కలర్ చార్ట్ ప్రతిదీ కూడా మీకు అసలు అంటే లైట్ కలర్ చార్ట్ వస్తుంది.
చాలా బాగుంది.
అండ్ కలర్ కూడా మీకు పర్ఫెక్ట్ గా అనేది పడుతుంది అనమాట ప్రింట్.
ఓకే, అంటే ఏ కలర్ కి తగ్గట్టు ఆ డిజైన్ అనమాట. అంత క్లారిటీగా అయితే ఉంటుంది ప్రతి శారీ కూడాను. చాలా light weight pure linen అండి.
and black శారీ అయితే చాలా చాలా బాగుంటుంది.
మనకి ప్యూర్ త్రీ డి డిజిటల్ linen అనమాట. చాలా బాగుంటుంది. ప్రతి కలర్, ప్రతి డిజైన్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది అనమాట.
ఇది వచ్చేసరికి నైన్ Colour chart.
Nine colour chart.
మీకు ఒకటి శాంపిల్ చూపిస్తాను అండి.
Okay
ఈ విధంగా పొడుగు బాక్స్ లోనే వస్తాయి. అండ్ ఇదిగోండి కింద చూసుకుంటే మీకు టెన్ ఇంచెస్ బార్డర్ అనేది వస్తుంది, సిల్వర్ బార్డర్.
okay okay మొత్తం కూడా silver border.
మీకు పైకి వచ్చేసరికి క్లాత్ ప్యూర్ లెనిన్ అనమాట, pure లెనిన్తో వస్తుంది.
Okay okay and black colour sari, Lux green, pista green shade అనమాట కలర్ వచ్చేటప్పటికి.
అండ్ దీన్ని చూసుకుంటే black colour sari. and ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళు పాట అనేది ఈ విధంగా వస్తుంది.
పళ్ళు
అండ్ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఫ్లవర్స్ వస్తాయండి, ఇలా వస్తుంది.
ఫ్లోరల్ డిజైన్ లానా సెల్ఫ్ కాంబినేషన్తో ఫ్లోరల్ డిజైన్ టైప్ అయితే వస్తుంది అనమాట. బాగుందండి. మనకి క్వాలిటీ కూడా మీకు హెవీ వస్తుంది అనమాట. దీని ప్రైస్ ఎలా పడుతుంది ఇప్పుడు మనకి?
ఇది వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ అండి, ఎనిమిది వందల యాభై.
ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. ప్రతిదీ బ్రాండెడ్ ఐటమ్ అండి. మనకి క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది. సో ఎప్పుడు ఇచ్చే ప్రైస్ అనమాట.
మీకు ఇవన్నీ ఏంటంటే మీకు పె పెళ్ళిళ్ళకి కానివ్వండి వాటికి, అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మీరు పార్టీ వేర్ చేసుకోవడానికి ఎక్కడికైనా సరే కొద్దిగా పెద్దోళ్ళకి క్లాస్ లుకింగ్ అనేది ఇస్తుంది అనమాట శారీ.
ఓకే
సో అన్నీ కూడా అలాగే వస్తాయి, డిజిటల్ టైప్లో వస్తాయి. మీరు ఎంత క్యారీ చేయొచ్చు ఈజీగా అనేది, ఎంత బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వీటిలోనే కలెక్షన్ ఉంది, అవి కూడా చూపిస్తాను.
ఓకే ఓకే
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇందాక మీకు సిల్వర్లో చూపించా కదండి, ఇది వచ్చేసరికి గోల్డ్ అనమాట. మీకు ఇవన్నీ కూడా ప్యూర్ లెనిన్ టైప్లో వస్తాయండి, ఎవరు మిస్ అవుద్ది ఐటమ్ అయితే. ఇదిగోండి ఈ విధంగా అనేది వస్తుంది శారీ మొత్తం కూడా మీకు. ఈ మీకు వైట్ లైట్లు కాబట్టి మా దగ్గర అనేది మెరవట్లేదు, బట్ పార్టీ వేర్లు కానీ ఎక్కడైనా సరే ఫుల్ డిమాండ్ ఐటమ్ అనమాట మీకు ఇది. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఈ విధంగా అనేది వస్తుంది. అండ్ టాజిల్స్ చూసుకుంటే టాజిల్స్ వస్తాయి శారీకి. అండ్ పళ్ళు పాటు ఇది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ ఇదిగోండి ఈ విధంగా వస్తుంది బ్లౌజ్.
ఓకే
మీకు ఇది మొత్తం కూడా ప్యూర్ లెనిన్ టైప్ వస్తుందండి.
ప్యూర్ లెనిన్ వస్తుంది. అండ్ బార్డర్ అంతా కూడా ఇందా మనం సిల్వర్ ప్యాటర్న్ లో చూసాం కదా, ఇప్పుడు అంతా కూడా మనకి జెరీ థ్రెడ్ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారనమాట.
మీకు నచ్చిన శారీ నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు ఇదనే అంటే మెయిన్ ఏంటంటే హోల్సేల్లో మీకు మినిమం నాలుగు తీసుకుంటే అలా చెప్పా కదండి.
సేమ్ బార్డర్ అండి మనకి. అవును.
ఇవన్నీ కూడా డిజైనర్స్ సింగిల్ తీసుకోవచ్చు, సెట్గా తీసుకోవచ్చు, క్యాట్లాగ్ క్యాట్లాగ్ తీసుకోవచ్చు.
ఓకే
ఎవరికైనా సరే ఒకటే ప్రైస్ వస్తుంది. మీకు వచ్చేసరికి ఇది eight fifty rupees. But single ఒక్కటే అయితే మటుకు కొద్దిగా వేరియేషన్ అనేది ఉంటుంది కంపల్సరీ, ఎందుకంటే హోల్సేల్కి ఒకటే రేట్ ఇచ్చి రీసేలర్స్కి ఒకటే రేట్ ఇవ్వలేము కదా. సో అందుకని చెప్తున్నాను మీకు ఇంకా మ్యాక్సిమం హోల్సేల్ వాళ్ళకి నా దగ్గర ఎంత పాసిబిలిటీ ఉంటే అంత పాసిబిలిటీ నేను బిల్ చూసి తగ్గించి ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట.
ఓకే తప్పకుండా.
ఎందుకంటే మెయిన్ హోల్సేల్లో ఎలా అయితే ఇస్తామో అలాగే ఇస్తాము. రిటైల్ వచ్చేసరికి కంపల్సరీ వేరియేషన్ ఉండాలా, ఎందుకంటే హోల్సేల్ బేరాలకి రిటైల్ బేరాలకి సంబంధం లేకుండా చేయకూడదు.
ఓకే, ఎందుకంటే సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి ప్రైస్ వేరు ఉంటుంది, సింగిల్ తీసుకునే వాళ్ళకి ప్రైస్ వేరు ఉంటుందండి.
సింగిల్ తీసుకున్న ప్రైస్ వేరు ఉంటుంది.
సో వీటిలో కూడా మనం కలర్ చార్ట్ అనేది ఒకసారి చూద్దాము. అండ్ మనకు వచ్చేసరికి నావీ బ్లూ కి పింక్ కలర్ షేడ్ అయితే వస్తుంది అనమాట. కింద బార్డర్ అంతా కూడా మీకు కాపర్ స్టైల్ అయితే వచ్చింది. అండ్ సంపంగి ఎల్లో కలర్ కి బ్లూ ఇష్, అలానే మనకి ఓపెన్ పిక్ చేసామనంటే ఎలిఫెంట్ గ్రే కి వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. అండ్ మనకి బొట్టు మెరూన్ షేడ్ కి వచ్చేసరికి మనకి డిఫరెంట్ మస్టర్డ్ షేడ్ కలర్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. బచ్చల పండు కలర్ కి రామా గ్రీన్, అలానే మనకి వచ్చరికి రామా గ్రీన్ కి పింక్ షేడ్. ఇది కూడా మనకి వచ్చరికి లెమన్ ఎల్లోకి మనకి లక్స్ గ్రీన్ అయితే వస్తుందండి. బ్లాక్, సో చూస్తున్నారు కదా, బ్లాక్ కలర్ కి వచ్చరికి ఎలిఫెంటా గ్రే వచ్చింది. అండ్ బ్లూ కి వచ్చరికి పింక్ అనమాట. Only eight forty nine rupees, ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు.
Eight forty nine.
సో ఒకటే ప్యాటర్న్ లో టూ డిజైన్స్ అయితే చూసామండి. ఒకటి సిల్వర్ చూసాము, అలానే మనకు వచ్చరికి గోల్డ్ షేడ్ లో చూసామన్నమాట. నెక్స్ట్ మరొక క్యాటలాగ్ కూడా అయితే వెళ్ళిపోదాము. మరొక డిజైన్.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మీకు సేమ్ ఇదే సిల్వర్లో వేరే డిజైన్స్ అండి. ఇది వచ్చేసరికి వేరే ప్యాటర్న్ అనమాట. మీకు ఇదిగోండి క్యాట్లాగ్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది.
ఓకే,
క్యాట్లాగ్ కూడా ప్యూర్ చూసుకోండి, ప్యూర్ లెనిన్ టైప్ వస్తుందండి. ఎవరు మిస్ అవుద్ది ఈ ఐటమ్ అంటే సమ్మర్కి స్పెషల్ ఐటమ్ అనమాట.
లెనిన్ స్టైల్లో అంటే కాటనే ఎప్పుడు యూజ్ చేస్తామన్న వాళ్ళు లెనిన్ కూడా ట్రై చేయొచ్చు అనమాట.
లెనిన్ స్టైల్లో మీకు మెయిన్ ఏంటంటే పార్టీ వేర్. ఇప్పుడు మీకు సమ్మర్ కాబట్టి పార్టీ వేర్లో చాలా అంటే చాలా బాగా వస్తుంది.
ఓకే
ఇంకొకటి ఏంటంటే మీరు ఇవి సమ్మర్ అనే కాదు ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు. Three hundred sixty five days use చేసుకోవచ్చు అనమాట. అంత గ్యారంటీ ఐటము.
ఓకే
మీకు వాడి వాడి చిరాకు రావడం తప్పితే మీకు అనేది క్వాలిటీ కానీ ఏదైనా కానీ ఏమి కాదండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనమాట ఐటమ్ మటుకు.
ఓకే
ఇదిగోండి డిజైన్స్ అన్నీ కూడా ఈ విధంగా వస్తాయి. మీరు ప్రతి డిజైన్ చూసుకోండి, నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నేను అనేది మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి ఒకటే చెప్తున్నా అండి, మన దగ్గర ఉన్న మార్జిన్ బయట మార్జిన్ చూసుకోండి. ఇంకొకటి నేను చెప్పిన రేటే ఇస్తున్నా అని చెప్పి కాదు, మ్యా పాసిబుల్గా ఎంత అయితే తగ్గుతుందో అంతవరకు నేను తగ్గించి అనేది ఇచ్చాను. చాలామంది కస్టమర్లు కూడా మన దగ్గర క్వాలిటీ బాగుంటుంది అని చెప్పి చాలామంది అన్నారు. సో వాళ్ళందరికీ thank you so much అండి.
ఓకే
ఇప్పుడు వచ్చేసరికి మెయిన్ కాటన్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. అండ్ టజిల్స్ చూసుకుంటే టజిల్స్ కూడా మీకు చూడండి ఎంత బాగా వస్తాయి అంటే టజిల్స్ ఇదిగోండి ఈ విధంగానే టజిల్స్ వస్తాయి.
ఓకే,
అండ్ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ కూడా ఇదిగోండి, బ్లౌజ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి.
ఫుల్ కాంట్రాస్ట్గా. ఓకే,
ఇది కూడా స్పెషల్ ఐటమ్ అనమాట.
అండ్ ఇంకో కలర్ కూడా మనం ఓపెన్ చేద్దాం ఈ శారీస్లో. చూస్తారు కదండి, అన్నీ కూడా మనకి డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయన్నమాట. అండ్ బార్డర్ వచ్చేసరికి మీకు చాలా ఫినిషింగ్ ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా మొత్తం ఫ్లోరల్ డిజైన్ అండి, అంటే మనకి ఫ్లవర్ డిజైన్స్ అయితే వస్తుంది అనమాట. శారీ పళ్ళు, అలానే మనకి బ్లౌజ్. ప్రైస్ ఎంత పడుతుంది ఇది కూడాను?
ఇది కూడా ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ అండి.
ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో త్రీ డిజైన్స్ చూసాము ఎయిట్ ఫార్టీ నైన్లోనే. ఇంకా కలెక్షన్ అయితే ఉందండి, మిస్ చేయకుండా వాచ్ చేద్దాం అవి కూడాను.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి అండి వీల్ కోట్ పట్టు అనమాట. ఎందుకంటే చాలా అంటే చాలా ఫ్యాబ్రిక్ బాగుంటుందండి. మీకు వీల్ కోట్ పట్టు అనేది కొత్త ఐటమ్ అనమాట. ఎందుకు మీకు వీటిలో నైన్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. నైన్ కలర్ చార్ట్ కూడా చూడండి, చాలా అంటే చాలా ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
ఓకే.
వీటిల్లో స్ట్రైట్ లైన్స్ అనేది వస్తాయి అనమాట ఈ విధంగా.
సేమ్ మనకు వచ్చేసరికి మనకి అంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ప్యాటర్న్, మనకి హ్యాండ్లూమ్ లుకింగ్ ఫోల్డింగ్ అయితే వస్తుందండి.
అవునండి,
మనకి శారీ మొత్తం కూడా స్ట్రైట్ లైన్ అయితే ఉంటాయన్నమాట, మీరు గమనించవచ్చు. అండ్ మనకు వచ్చేసరికి శారీ మొత్తం కూడా మనకి ఫుల్ డిజిటల్ ప్యాటర్న్ వేర్లో అయితే ఉంటుంది. లైట్ వెయిట్ ఫుల్ లెనిన్ అయితే వస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. కింద బార్డర్ మాత్రం మనకి కొంచెం జెరీ బార్డర్ స్టైల్ అయితే ఉంటుంది అనమాట. క్యాట్లాగ్ పిక్ చూసారు కదా, ప్రతిదీ కూడా మనకు వచ్చేసరికి శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో చూసారు. సో లైవ్ లో కూడా కలర్ చార్ట్ అనేది ఒకసారి చూసేద్దామండి. మొత్తం కూడా మనకి నైన్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. అండ్ క్యాట్లాగ్ పిక్ సూపర్ ఉంటుందండి. మీకు శారీ అనేది బైరప్ చేస్తే మాత్రం చాలా బాగుంటాయి. ఈ సమ్మర్ కి కాటనే కాకుండా
శారీ మొత్తం కూడా మీకు వీల్ కోట్ పట్టు అంటే మీకు శారీ మొత్తం కూడా ఈ విధంగా లైన్స్ అనేది వస్తుందండి.
ఇదిగోండి ఇట్లా మనకి లైన్స్ ఉంటాయన్నమాట. మనకి శారీ స్టార్టింగ్ నుంచి మనకి ఇక్కడ కింద వరకు ఇలా లైన్స్ అనేవి ఉంటుంది. కింద బార్డర్ దగ్గర మీకు బాగా కనిపిస్తుంది, ఒక్కసారి మీరు గమనించండి. ఇదిగోండి ఇలా మనకి లైన్స్ వస్తాయన్నమాట. అంటే డిఫరెంట్ గా ఉంటుంది మనకి. అలా శారీ మీద లైన్స్ వస్తాయి ఏంటంటే మనకి శారీ అనేది కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్. మీకు మెయిన్ వీటిలో బెనిఫిట్ ఏంటంటే వీల్ కోట్ పట్టు అనే దాంట్లో మీకు త్రీ, ఇది వచ్చేసరికి త్రీ డి టైప్ లో వస్తుందండి. త్రీ డి శారీ వచ్చేసరికి ప్రింట్.
ఓకే.
మీకు వీటిల్లోనే అంచు చూసుకోండి, మెయిన్ అంచు గమనిస్తే మీకు ఆ కోటింగ్ అనేది కనపడుతుంది అనమాట.
ఓకే. అంచు ముద్ద జరీ స్టైల్ అయితే వస్తుంది.
జెరీ టైప్ లో వస్తుంది. ఇవన్నీ కూడా డిజైనర్స్ ఐటమ్ అండి. త్రిబుల్ నైన్ ఆఫర్ తో అనేది నడుస్తుంది అనమాట.
ఓకే.
మన దగ్గర వచ్చేసరికి ఇది వచ్చి కేవలం సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్, ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. మొత్తం కూడా మనకి నైన్ కలర్ చార్ట్ అండి. చాలా లైట్ వెయిట్, మనకి ప్యూర్ లెనిన్ అనమాట. మనకి కాటన్ యూజ్ చేసే వాళ్ళు లెనిన్ కూడా ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇలా మనకి డిజిటల్ ప్యాటర్న్ లో అయితే చాలా బాగుంటుంది మీకు కలెక్షన్ అయితే మాత్రం.
ఈరోజు మొత్తం కలెక్షన్ కూడా నేను చాలా అంటే చాలా క్లాసీగా టీచర్స్ కానివ్వండి, లేదంటే కొద్దిగా హెవీ వాళ్ళకి కానివ్వండి, లేదంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీలు వాళ్ళకి అనేది చాలా అంటే చాలా లైక్ అవుతుంది అండ్ యూజ్ కూడా అవుతుంది.
అవును, ఫుల్ క్లాస్ ఐటమ్. అవును, క్లాస్ ఎక్కువగా ఉంటుంది, మనకి ప్రైస్ అనేది కూడా తక్కువగా ఉంటుంది అనమాట. అంత ప్రైస్ అనేది రీజనబుల్ గా ఉంటుంది మీకు.
డిజైన్ చూసుకోండి. దీంట్లో కూడా మీకు eight colour nine colour chart వస్తుందండి. నైన్ కలర్ చార్ట్ కూడా చూపిస్తా. మీకు బ్లౌజ్ అనేది చూసారు ఎంత బాగా వచ్చిందో మీకు ఫ్యాబ్రిక్.
అవును, బ్లౌజ్ కూడా బాగుంది. మనకి కలర్స్ అన్ని కూడా మీకు పేస్టీ కలర్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి ఇంగ్లీష్ చార్ట్ అనమాట. మనకి బార్డర్ మాత్రం కాంట్రాస్ట్ గానే ఉంటుంది మీకు వచ్చేటప్పటికి. మొత్తం కూడా క్యాటలాగ్ డిజైన్. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. మీరు సెట్ లో మీరు మినిమం హాఫ్ పీస్ తీసుకోవాలి, హాఫ్ తీసుకోవాలి.
హాఫ్ తీసుకుంటే మీకు ఆ రేట్ వస్తుందండి.
ఓకే.
మీకు బయట ఎక్కడైనా కూడా సింగిల్ త్రిబుల్ నైన్ అనే ఆఫర్లో నడుస్తుంది. బట్ మన దగ్గర సింగిల్ కూడా ఒకసారి వచ్చేసరికి ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు అలా పడుతుంది.
ఓకే.
ముందుగా అడ్రస్ వచ్చి అడ్రస్ మళ్ళీ చెప్తున్నాను. అడ్రస్ వచ్చేసరికి వాసి కాంప్లెక్స్ లో వీడియో ఇస్తున్నాం అనమాట. మన దగ్గర టూ షాప్స్ అనేవి ఉన్నాయి.
ఓకే.
వాసి కాంప్లెక్స్ ఉంది, సిటీ మార్కెట్ ఉంది. ఇప్పుడు వచ్చేసరికి వాసి కాంప్లెక్స్ లో వీడియో పదిహేడు పద్దెనిమిది, సిటీ మార్కెట్ లో వచ్చేసరికి పదిహేడు పద్దెనిమిది అండి. వాసి కాంప్లెక్స్ లో వచ్చేసరికి మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది అనమాట.
ఓకే. ఐటమ్
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మీకు ప్యూర్ డిజిటల్లోనే కింద వచ్చేసరికి సాటిన్ పట్టి అండి. Ten ఇంచెస్ పట్టి అనేది వస్తుంది అనమాట.
ఓకే.
ఈ విధంగా ఇది వచ్చేసరికి పల్లో పాటు. అండ్ దీని బ్లౌజ్ చూసుకుంటే ఈ విధంగా వస్తుందండి బ్లౌజ్ కూడా.
ప్యూర్ డిజిటల్ అనమాట.
ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ప్యూర్ మీకు కింద సాటిన్ పట్టి ఉంది చూసారా, సాటిన్ పట్టి హెవీ పట్టి వస్తుంది ఈ విధంగా.
అవును, హెవీ పట్టి మనకి ఫోర్ స్టెప్ బార్డర్ స్టైల్ అయితే వచ్చింది. హెవీ సాటిన్ పట్టి. శారీ మొత్తం కూడా మీకు వచ్చేసరికి చాలా స్మూత్ గా అయితే ఉంటుందండి. లైట్ వెయిట్ ప్యాటర్న్ అనమాట. మీకు వన్ సైడే బార్డర్ వస్తుంది, పైన వచ్చేసరికి మనకి జస్ట్ వన్ ఇంచ్ బార్డరే ఉంటుంది అనమాట. కింద మాత్రం బిగ్ బార్డర్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం వీటిలో కలర్ చార్ట్ అయితే వాచ్ చేద్దాము. సో కలర్స్ అన్ని కూడా మనకి పేస్ట్రీ కలర్స్ అనమాట. టుడే కలెక్షన్ మొత్తం కూడా మనకి చాలా డిఫరెంట్ గా మనకి కాటన్ యూస్ చేసే వాళ్ళు కాటన్ తో పాటు ఇలాంటి కలెక్షన్ కూడా వాడుకోవచ్చు, యూస్ చేయొచ్చు అన్న ప్యాటర్న్స్ అయితే చూపిస్తున్నామండి. మనకి ఫీల్ కూడా అంతే ఉంటుంది, హెవీ క్వాలిటీ ఉంటుంది. అలానే మనకి వచ్చరికి సాఫ్ట్ గా మెత్తగా ఉంటాయి అనమాట శారీస్ అన్ని కూడాను. కలర్ చార్ట్ చూస్తున్నారు కదా, అన్ని కూడా మనకి పేస్ట్రీ కలర్స్, లైట్ కలర్స్ ఏ ఉంటాయి. అండ్ బార్డర్ కూడా మీకు వచ్చేటప్పటికి కొన్ని కాంట్రాస్ట్ వస్తాయి, అలానే కొన్ని వచ్చేటప్పుడు మనకి సెల్ఫ్ కాంబినేషన్ లో ఉంటాయి అనమాట.
అండ్ చూడండి వైట్ వైట్ వస్తుంది అనమాట, వైట్ వీటిలో ఏదైనా నైనే అండి.
చాలా బాగుందండి కలెక్షన్ అయితే మాత్రం. వైట్ ప్యాటర్న్ వచ్చింది. సో మొత్తం కూడా మనకి ఎన్ని కలర్ చార్ట్ వచ్చాయి వీటిల్లో?
వీటిలో స్పెషల్ అనమాట.
ఏదైనా నైన్ కలర్ చార్ట్.
ఇవి ఐటమ్ కూడా మీకు ఎక్కడ అనేది ఇంతవరకు ఎవరు అనేది ఇవ్వలేనంత క్వాంటిటీ అనేది మనం ఇస్తాం అనమాట.
Okay okay
వీటిలో మెయిన్ డిజైన్స్ చూసుకుంటే మీకు అన్ని కూడా లీఫీ ప్యాటర్న్స్ కానీ పెద్ద పెద్ద వాళ్ళ స్టైల్స్ మోడలింగ్ టైప్ లో ఉంటాయి అనమాట ఈ డిజైన్స్.
ఓకే అవును, అంటే ఎవరైనా బ్యారప్ చేసుకోవచ్చు. ఎంత మనకి టీనేజ్ నుంచి ఇంకెవరైనా కూడా శారీ అనేది చక్కగా మీరు బ్యారప్ చేయొచ్చండి.
దీని బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది.
మనకి అంత బాగుంటుంది అనమాట ఫీల్ అనేది. మీరు సింగిల్ కూడా పర్చేస్ చేయొచ్చు, హోల్సేల్గా కాకుండా. సింగిల్ తీసుకుంటే ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటుంది. సెట్ వైజ్గా తీసుకునే వాళ్ళకి, సెట్ ఆఫ్ తీసుకునే వాళ్ళకి మనం చెప్పే ప్రైస్ ఉంటుంది అనమాట. మీకు కావాల్సిన వాళ్ళు చక్కగా స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అయినట్లయితే మీకు హోల్సేల్గా కావాలంటే హోల్సేల్గా, రిటైల్గా కావాలంటే రిటైల్గా అయితే ఇవ్వడం జరుగుతుందండి. కలర్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట అన్ని కూడాను. ఇవన్నీ కూడా మనకి ఇలా బాక్స్ ఐటమ్లు అయితే వస్తాయండి. మీకు శారీస్ అనేవి మీకు లాంగ్ లుకింగ్ గా చూపించడం కోసం మనము ఒక శారీ ఓపెన్ చేసి అయితే చూపించామన్నమాట. మనకి బ్రాండెడ్ చూస్తున్నారు కదా, శ్రేయాన్స్ కంపెనీ. అండ్ ప్రతిదీ కూడా క్యాటలాగ్ కంపెనీ అయితే ఉంటుంది. మీకు ప్రైస్ వచ్చేసరికి ఎంత పడుతుంది ఇది?
ఇది వచ్చేసరికి మీకు బయట మార్జిన్కి మన మార్జిన్కి పేరప్ చేస్తే అండి, బయట మీకు ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ అలా అయితే ఉంటుంది. బట్ wholesale వచ్చేసరికి six double nine rupees only.
Okay
మీకు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి ఇది.
okay
మీకు ఇవే సింగిల్ తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. ఎందుకంటే బయట హోల్సేల్లో ఎంత అయితే ఇస్తున్నారో నేను దానికన్నా తక్కువకి సింగిలే ఇస్తున్నాను అనమాట. సో అది గమనించండి.
single price.
మెయిన్ హోల్సేల్లో హోల్సేల్ విధానంగానే ఇస్తాను, హోల్సేల్గానే చేస్తాను అనమాట.
Okay.
ఇంకోటి వచ్చేసరికి వీటిల్లో ఫోర్ తీసుకున్నా కూడా మినిమం హాఫ్ తీసుకుంటే మటుకు మీకు ఇదే రేట్ పడుతుంది, సిక్స్ డబల్ నైన్.
సెట్లో ఆఫ్ తీసుకుంటే మాత్రం ఇదే ప్రైస్ అయితే వస్తుందండి. వీడియో మొత్తం వాచ్ చేయండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ కూడా మనకి సమ్మర్గా మెత్తటి చీరలు అయితే మనం చూపించామన్నమాట. మనకి క్లాస్ ఎక్కువ ఉంటుంది, కాస్ట్ తక్కువ ఉంటుంది. అంత డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చూపించాము. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్లో అయితే వెళ్ళిపోదాం. That is the last collection అండి. చాలా డిమాండ్ కలెక్షన్ అనమాట. అది కూడా అయితే లేట్ చేయకుండా వాచ్ చేసేద్దాము.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మంచి డిమాండ్ ఉన్న ఐటమ్ అండి.
సో లాస్ట్
మీకు వీటిల్లో చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. బట్ మన దగ్గర ఇప్పుడు వచ్చేసరికి వీడియోలో టైం లేదు కాబట్టి మెయిన్ ఒక కలెక్షన్ చూపించి ఆపేస్తున్నా. వీటిలో డిజైన్స్ కావాలంటే మీకు చూపిస్తానండి.
okay
మన కాంటాక్ట్ అయితే మెయిన్ వీటిల్లో మీకు జార్జెట్ మనం చాలా వీడియోస్లో ప్రీమియం వీడియోస్లో చాలా అనేది చెప్పాము. మనం ట్వెల్వ్ ఫిఫ్టీ ట్వెల్వ్ ఫిఫ్టీ చెప్పాను అనమాట.
one plus georgette కదా ఇవన్నీ.
వన్ ప్లస్ జార్జెట్. ఇప్పుడు ఇది వచ్చేసరికి eleven forty eleven seventy five డెబ్బై ఐదు రూపాయలు రేట్ తగ్గింది.
ఓకే. పదకొండు వందల డెబ్బై ఐదు రూపాయలు.
సో రేట్ తగ్గినట్టే పెట్టాం. మీకు ఎయిట్ హండ్రెడ్లో కూడా జార్జెట్ వస్తుంది, ఫైవ్ ఫిఫ్టీలో వస్తుంది, సిక్స్ హండ్రెడ్లో వస్తుంది, సెవెన్ ఫిఫ్టీలో వస్తుంది.
హ్మ్.
బట్ అది క్వాలిటీ చూడండి, మెయిన్ ఇది క్వాలిటీ చూడండి అనమాట.
ఓకే. ఓకే.
ఇది వచ్చేసరికి బ్రాండెడ్ అండి, బ్రాండెడ్ క్యాట్లాగ్ వస్తుంది, మీకు బాక్స్ వస్తుంది, one plus Brand అనమాట.
One plus branded.
ఇదే ఇదే క్యాట్లాగ్ మీకు వన్ లెవెన్ సెవెంటీ ఫైవ్కి ఇచ్చి చూడండి, ఎవరు అనేది ఎవరు అనమాట.
హ్మ్.
క్యాట్లాగ్ చూపి నేను క్యాట్లాగ్ చూపించి మరీ అమ్ముతున్నాను అనమాట.
ఓకే.
వీటిలో కలర్ చార్ట్ వచ్చేసరికి మీకు సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి,
హ్మ్. మనకి బ్లౌజ్ కూడా మనకి సేమ్ మనకి శారీ లుకే ఉంటుందన్నమాట. శారీ బార్డర్ పళ్ళు ఏదైతే వస్తుందో సేమ్ అదే కలర్ మనకి బ్లౌజ్ వస్తుంది. సో వన్ ప్లస్ కలెక్షన్ చాలా డిమాండ్ కలెక్షన్ అండి.
బ్లౌజ్ వస్తుంది.
ఇప్పటికీ రన్ అవుతూనే ఉంటుందన్నమాట. మనకి శారీస్ అనేవి హెవీ హెవీ జార్జెట్ అయితే వస్తుందన్నమాట.
ఫ్యాబ్రిక్ అనేది చూసుకోండి, ఫ్యాబ్రిక్ చూసుకుంటే చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది.
మనకి సూపర్ ఉంటుంది ఫ్యాబ్రిక్. అవును.
దీంట్లో కలర్ చార్ట్ పేరు కూడా మీకు తక్కువ ఎయిట్ హండ్రెడ్ లో వాటిలో ఏంటంటే కలర్ డౌన్ అవుతుంది, షింక్ అవటం అనేది జరుగుతుంది అనమాట.
హ్మ్.
అంటే కలర్ దిగటం. బట్ వీటిలో కలర్ దిగదండి.
ఓకే.
ఇవన్నీ బ్రాండెడ్, ఎందుకంటే మీకు డబల్ వాష్ అయ్యి వస్తాయి ఇవి.
ఓకే. ఓకే.
మెయిన్ ఒకటి గుర్తుంచుకోండి, డబల్ వాష్ అవటం, సింగిల్ వాష్.
హ్మ్.
సింగిల్ వాష్ అనేది రేట్ తక్కువ వస్తుంది, బట్ డబల్ వాష్ అయింది మీకు చాలా అంటే చాలా ఫ్యాబ్రిక్ బాగుంటుంది అనమాట.
కలర్స్ బాగున్నాయి. కలర్స్ అన్ని కూడా మీకు డార్క్ ప్యాటర్నే వచ్చాయన్నమాట. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి సెట్ వైజ్ గా తీసుకుంటే పదకొండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
పదకొండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
ఇప్పుడు వీటిలో ఏదైనా సింగిల్ టిక్ చేసి సింగిల్ ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళకి
సింగిల్ తీసుకుంటే మటుకు ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుందండి, పన్నెండు వందల యాభై రూపాయలు.
పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుంది. ఓకే. ఓకే.
సో ఈరోజు వీడియో ఇదండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎందుకంటే ఇప్పుడు వీడియో అన్నది రన్నింగ్ అయిపోతూ ఉంటుంది, మీకు మోడల్స్ అనేవి వస్తూనే ఉంటాయి, ఇంకా కొత్త కొత్త మోడల్స్. ఎవరు మిస్ అవ్వద్దు, వీడియో ఫుల్ దా చూడండి, ఆ ప్రతి ఐటమ్ కూడా మీరు తెలుసుకోండి. ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ వీడియోలో మరింత మోడల్స్ మళ్ళీ మీ ముందుకు వచ్చేద్దాం.